అందరికీ నమస్కారం. నమో వెంకటేశాయ. గత కొన్ని రోజులుగా మనం చూసినట్టయితే తిరుపతి లడ్డు అపవిత్రం కావటం, భక్తుల మనోభావాలు దెబ్బతినటం, భక్తులందరూ కూడా దేశవ్యాప్తంగా ఉన్న వెంకటేశ్వర స్వామి భక్తులందరూ కూడా బాధకు గురవటం అందరికీ తెలిసిన విషయం. కానీ ఇందులోని నిజాలు బయటికి రాకుండా ఎక్కడికక్కడ వైసీపీ పార్టీ హిందువుల మనోభావాలతో ఆడుకుంటున్న మాస్త యథార్థం. మీరు కనుక గత 5 సంవత్సరాల్లో కనుక చూసినట్టయితే వైకాపా ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఎప్పుడూ కూడా హిందువుల పండగలకు కానీ హిందువుల గుడులకు కానీ పెద్దగా ప్రాధాన్యత ఇచ్చిన అంశం ఎప్పుడూ లేదు. గతంలో అందరికీ నమస్కారం. నమో వెంకటేశాయ. గత కొన్ని రోజులుగా మనం చూసినట్టయితే తిరుపతి లడ్డు అపవిత్రం కావటం, భక్తుల మనోభావాలు దెబ్బతినటం, భక్తులందరూ కూడా దేశవ్యాప్తంగా ఉన్న వెంకటేశ్వర స్వామి భక్తులందరూ కూడా బాధకు గురవటం అందరికీ తెలిసిన విషయం. కానీ ఇందులోని నిజాలు బయటికి రాకుండా ఎక్కడికక్కడ వైసీపీ పార్టీ హిందువుల మనోభావాలతో ఆడుకుంటున్న మాస్త యథార్థం. మీరు కనుక గత 5 సంవత్సరాల్లో కనుక చూసినట్టయితే వైకాపా ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఎప్పుడూ కూడా హిందువుల పండగలకు కానీ హిందువుల గుడులకు కానీ పెద్దగా ప్రాధాన్యత ఇచ్చిన అంశం ఎప్పుడూ లేదు. గతంలో వినాయక చవితి జరపాలన్నా, దసరా నవరాత్రులు జరపాలన్నా, సంక్రాంతి ఉత్సవాలు జరపాలన్నా, ఉగాది చేయాలన్నా, లేదా ఇంకొక పండగ చేయాలన్నా అన్నీ ఆటంకాలే. ఈ హిందూ వ్యతిరేకి జగన్మోహన్ రెడ్డి ఎవరైతే ఉన్నారో అతను కేవలం హిందువుల్ని ఒక భావాలుగా హిందూ మతాన్ని గౌరవించాలన్న వ్యక్తిగా చూడకుండా కేవలం తన ఒంటెద్దు పోకడతో హిందువులందరినీ ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేశాడు. కానీ మనందరికీ తెలియని విషయం ఏంటంటే హిందువులు దేవుడుగా భావించి తిరుమల కొండ వెళ్ళటానికి జీవితంలో ఒక లక్ష్యం పెట్టుకుంటారు. తిరుమల దేవుడి నుంచి పిలుపు వస్తే కుటుంబ సమేతంగా కుటుంబంలో జరగాల్సిన ఒక పెద్ద కార్యాన్ని కంప్లీట్ చేస్తే పెళ్లి చేయటమో, పిల్లల పెళ్ళిళ్ళు చేయటమో, ఇల్లు కట్టుకోవటమో, లేదా ఎవరైనా పిల్లలు పుట్టాల్సిన వాళ్ళకి పిల్లలు పుడితేనో వారు పుట్టెంటుకలు తీపించడానికో మొక్కుబడిగా తిరుపతి వెళ్తారు. వారి జీవితంలోనే తిరుపతి వెళ్ళటం అనేది ఒక పెద్ద అంశం. చాలామంది హిందువులకి అది ఒక పెద్ద అంశం తిరుపతి వెళ్ళటం అంటే. చిరు చిరు చిన్న చిన్న వారు కుటుంబ సభ్యులు డబ్బులు చాలకపోతే నలుగురు సన్నిహితుల దగ్గర కూడా డబ్బులు పోగేసుకొని దేవుడి దగ్గరికి వెళ్ళి మొక్కులు తీర్చుకున్న పరిస్థితి మనం చూసాం. 7 కొండలు ఎక్కి ఆ దేవుణ్ణి దర్శించుకోవటానికి 2 రోజులు 3 రోజులు ఎంత ఇబ్బంది అయినా కూడా అక్కడే ఉండి ఆ స్వామివారి దర్శనం చేసుకోవటానికి హిందువులంతా కూడా తాపత్రయపడిపోతారు. అటువంటి అంత పెద్ద నమ్మకం హిందువులందరికీ వెంకన్న స్వామి అంటే. ఆ వెంకన్న స్వామి గుడిలో స్వామివారిని దర్శించుకున్నప్పుడు ఎంత అనుభూతి పొందుతామో, ఆ ఒక్క సెకండ్ అనుభూతి ఎప్పుడైతే పొందుతామో అలాగే తిరుపతి లడ్డూ తిన్నా కూడా అంతే అనుభూతి పొందుతాం. ఎవరైనా తిరుపతి వెళ్తున్నారంటే ఏమండి మాకు లడ్డూ తెచ్చిపెట్టండి, ఆ లడ్డూ ప్రసాదం మాకు పంపించండి అని ఇంటి చుట్టుపక్కల వాళ్ళు, బంధుమిత్రులు, స్నేహితులు, శ్రేయోభిలాషులు చెప్తారు. మరి అంత పవిత్రత కలిగిన తిరుపతి లడ్డూని ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పనిని తెలుసుకుంటే హిందువులందరూ కూడా బోర్నుమని ఏడవాల్సిన పరిస్థితి వచ్చింది. ఎంత దారుణమండి! ఎక్కడైనా సరే ఎవరైనా సరే హిందువుల మనోభావాలతో ఆడుకుంటారా? వెంకన్న స్వామిని దర్శించుకొని లడ్డూ ప్రసాదం తీసుకొని భక్తులకి పంచే హిందువులకి ఇంత కర్మ పట్టిందంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తిని ఈ రాష్ట్రం నుంచి తరమాల్సిన అవసరం ప్రతి ఒక్కరికి కూడా ఉందని మరోసారి తెలియజేస్తా ఉన్నాం. అసలు ఎక్కడికి వెళ్తుంది ఈ జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి? ఎవరి కళ్ళల్లో ఆనందం చూడటానికి ఇవన్నీ కూడా చేశాడో తెలియాల్సిన అవసరం ఉంది. అరే పెద్ద పెద్ద సంస్థలు ఇందులో క్వాలిటీ నెయ్యి వాడలేదు, తప్పుడు పదార్థాలు వాడారు అని భారతదేశంలోనే ప్రఖ్యాత చెందిన సంస్థలు చెప్తా ఉంటే జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ప్రెస్ మీట్ పెట్టి మావాడు సచ్చీలుడు, మావాడు సూపరు, మావాడు డూపరు అని చెప్పి వాళ్ళ రెడ్డి మిత్రులకి సర్టిఫికెట్ ఇచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఎవరు అడిగారు నీ సర్టిఫికెట్టు? అసలు ఏం జరిగిందో చెప్పాలి కదా, ఎలా జరిగిందో తెలియజేయాలి కదా, భక్తుల మనోభావాలు ఏంటో తెలుసుకోవాలి కదా. నువ్వు చెప్పినంత ఈజీయా? నీ నలుగురు మీడియా సంస్థలకి సంబంధించిన వ్యక్తుల్ని కూర్చోబెట్టుకొని నువ్వు ఏది పడితే అది మాట్లాడేసేస్తే అయిపోయింది అనుకున్నావా జగన్మోహన్ రెడ్డి? ఏ రోజైనా సరే హిందువుల మనోభావాలు నీకు తెలుసా? ఎప్పుడైనా సరే నువ్వు కుటుంబ సమేతంగా వెళ్ళి ఆ వెంకన్న స్వామిని దర్శించుకున్నావా? ఏ గుడికైనా సరే నువ్వు మీ ఆవిడని తీసుకొని గుడికి వెళ్ళావా? ఎప్పుడైనా సరే వెంకన్న స్వామి సెట్టింట్లో వేయించుకున్న మూర్ఖుడివి నువ్వు. ఈరోజు నువ్వు తిరుపతి గురించి మాట్లాడతావా? తిరుపతిలో ఇంత పరిస్థితి జరుగుతూ ఉంటే మీ చైర్మన్లు ఏం చేశారు? ఎవరు నీ పెట్టింది? ఇద్దరు అన్యమతస్తుల్ని నువ్వు చైర్మన్లుగా నియమించి నీ హయాంలో తిరుపతిని అపవిత్రం చేస్తూ ఇష్టం వచ్చినట్టు నిర్ణయాలు తీసుకుంటూ ఒంటెద్దు పోకడతో వెళ్ళి ఈరోజు హిందువుల మనోభావాలతో ఆడుకొని ఈరోజు నువ్వు మళ్ళీ మాట్లాడటానికి ముందుకొచ్చావంటే సిగ్గుండాలి జగన్మోహన్ రెడ్డి. ప్రజలు నిన్ను నమ్మి ఒకప్పుడు తీసుకొచ్చి సింహాసనం మీద కూర్చోబెడితే నువ్వు మరొకసారి రుజువు చేసావు. కుక్కను తీసుకొచ్చి సింహాసనం మీద కూర్చోబెట్టినా కుక్క తోక వంకరే అని నీ బుద్ధి చూపించావు. నీ బుద్ధి ప్రజలకు ఆ రోజు చూపించావు. ఈరోజు ప్రతి అంశం కూడా బయటకు వస్తూ ఉంది. నువ్వు చేసిన పనులన్నీ కూడా ప్రజలకు తెలిసిపోతూ ఉన్నాయి. దీన్ని ఎటువంటి పరిస్థితుల్లో ఎవరు కూడా చూస్తూ వదలం. హైకోర్టులో పిల్లేసావు. ఎందుకు హైకోర్టు వాళ్ళు ఇవాళ బుధవారం రోజు, ఆ సోమవారం రోజు ఎఫిడవిట్ ఫైల్ చేయమంటే ఎందుకు ఫైల్ చేయలేదు నువ్వు? దాని మీద ఎందుకు సమాధానం చెప్పట్లేదు? రిపోర్ట్ల గురించి ఎందుకు మాట్లాడట్లేదు? జరిగిన కల్తీ గురించి ఎందుకు సమాధానం చెప్పలేకపోతున్నావు? నీ హయాంలో ఎన్ని దేవాలయాల మీద దాడులు జరిగినాయో తెలుసా? ఎన్ని హిందువుల మనోభావాలు దెబ్బతిన్నాయో తెలుసా? హిందూ అనేవాడిని లేకుండా చేయాలని నువ్వు చేసిన ప్రయత్నం హిందువులందరికీ తెలియదు అనుకున్నావా? సనాతన ధర్మాన్ని కాపాడుతూ దేవుడి మీద నమ్మకంతో అందరం కూడా ముందుకెళ్తా ఉన్నాం. అటువంటిది నీ 5 సంవత్సరాల కాలంలో అందరినీ పాతాళానికి తొక్కే ప్రయత్నం చేశావు. నీతోటి ఎమ్మెల్యేలు, నీతోటి మంత్రులు ఏం మాట్లాడారు ఆ రోజు? ఎక్కడికి వెళ్ళిపోయారు వాళ్ళంతా? తీసుకురండి బయటికి, చెప్పమనండి. స్వామివారి చెయ్యిరిగితే ఏమైద్దా? సింహం పోతే ఏమైద్దా? ఈ మాట్లాడిన వ్యక్తులు నీ పక్కనున్న వ్యక్తులు కాదా? ముఖ్యంగా మనం ఒకటి తెలుసుకోవాలి, ఇందులో ఈ కుట్రలో జగన్మోహన్ రెడ్డితో పాటు అక్కడ చైర్మన్లుగా పనిచేసిన వారితో పాటు ఇంకొక అజ్ఞాత వ్యక్తి ఉన్నాడు. అతనే విజయవాడ ప్రాంతానికి చెందిన వెల్లంపల్లి శ్రీనివాస్. ఆ రోజు దేవాదాయ శాఖ మంత్రిగా ఉండి అతను దగ్గరుండి ఈ కార్యకలాపాలన్నీ చెందాడు. ఈ దగ్గరుండి జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు ఇవన్నీ కూడా చేశాడు. హిందూ వ్యతిరేకులంతా ఒక చోట కలిసి హిందువుల్ని, దేవుణ్ణి, దేవుడు గుడులని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేశారని మరొకసారి ప్రజలందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా. నేను ఒకటే అడుగుతా ఉన్నా, మీ క్లాస్ బెంచ్ 2022 మోడల్ TS 08 JT 4444 ఈ బెంజ్ కార్ ఎక్కడి నుంచి వచ్చిందయ్యా నీకు? నీ ఎఫిడవిట్లో చూపించి నీ బెంజ్ కార్ నీకు ఎక్కడి నుంచి వచ్చింది 2022 సంవత్సరంలో? నేను చెప్పనా?
ఏఆర్ ఫుడ్స్ వాళ్ళు నీ గిఫ్ట్ ఇచ్చారు. ఈ కాంట్రాక్ట్ ఇచ్చినందుకు ఈ బెంజ్ కారు నీ గిఫ్ట్ వచ్చింది. ఆ తర్వాత అదే బెంజ్ కారులో కాన్వే పోలీస్ సెక్యూరిటీతో పెట్టుకొని ఎన్ని కోట్ల రూపాయల డబ్బులు నువ్వు జగన్మోహన్ రెడ్డికి అందజెప్పావో కూడా త్వరలో మీడియాకు తెలియజేస్తాం. ఈరోజు హిందువుల మనోభావాలతో ఆడుకుంటూ హిందువులు భక్తి శ్రద్ధలతో చేసుకునే పండగల్ని కించపరిచావు. హిందువులు భక్తి శ్రద్ధలతో గుడికెళ్ళే పూజలు నిర్వహించుకునే గుడుల మీద దాడుల్ని ప్రోత్సహించావు. నీ 5 ఏళ్ల కాలంలో 1200 గుడుల మీద దాడులు జరిగితే ఒక్కడంటే ఒక్కడైనా దొరికాడా జగన్మోహన్ రెడ్డి? ఒక్కడైనా ఎక్కడైనా సరే గుడి మీద దాడి జరిగిన వ్యక్తి ఈ 5 ఏళ్లలో ఎక్కడైనా దొరికాడా? దయచేసి చెప్పండి. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ప్రజలకు దగ్గర అవుతూ హామీలు చెబుతూ పాంప్లెంట్ మీద రాసి ఇది మంచి ప్రభుత్వం అని ప్రజలందరూ కూడా తెలియజేసుకొని అందరితో పాటు ముందుకెళ్తా ఉంటే, ప్రజలందరూ హర్షం వ్యక్తం చేస్తూ ఉంటే, ఈరోజు నువ్వు మాట్లాడే మాటలు సిగ్గనిపిస్తుంది జగన్మోహన్ రెడ్డి. ఆలోచించు ఒక్కసారి, ప్రజల్ని వెళ్ళి అడుగు, పబ్లిక్లోకి ఇవాళకైనా రా. ఆ గోడలు రేకులు అడ్డు పెట్టుకొని లోపల కూర్చుంటే నీకేం తెలియవు. ఆ బెంగళూరు ప్యాలెస్లోనో తాడేపల్లి ప్యాలెస్లోనో ఉంటే నీకేం తెలియవు. బయటికి వచ్చి ప్రజలకి మాట్లాడు, ప్రజలు ఎంత సంతృప్తిగా ఉన్నారో నీకు చెప్తారు. మేము వాళ్ళంత హ్యాపీగా ఉన్నారో వాళ్ళందరూ కూడా నీకు వివరిస్తారు. అయినా సరే ఏదైతే జగన్మోహన్ రెడ్డి అండ్ కంపెనీ హిందువుల మనోభావాలతో ఆడుకుందో, హిందువులందరినీ ఇబ్బంది పెడుతూ హిందువుల పండగలకు కానీ హిందూ దేవాలయాలకు కానీ చివరికి వెంకన్న స్వామి ప్రసాదాన్ని కూడా కల్తీ చేసిన ఘనత ఎవరైనా ఉన్నారంటే అది కేవలం జగన్మోహన్ రెడ్డి అండ్ కంపెనీ అనే మరొకసారి తెలియజేస్తా ఉన్నాం. హిందువుల మనోభావాలు కాపాడుతూ ఎన్డీఏ ప్రభుత్వం ముందుకెళ్తుంది. ఏవైతే వీటి మీద నిష్పక్షపాతంగా ఎంక్వైరీ చేసి త్వరలోనే అందరి సంగతి తేలుస్తాం. దీనిలో ఎవరెవరు పాత్రలు ఉన్నాయో, ఎక్కడి నుంచి ఎక్కడికి డబ్బులు రీరూట్ అయినాయో అన్నీ తేలుస్తాం. రివర్స్ టెండరింగ్ పేరుతో నీ ఇష్టం వచ్చినట్టు చేసి 319 రూపాయలకి కల్తీ నెయ్యిని కొంటావా గుడికి? ఏ సిగ్గుందా జగన్మోహన్ రెడ్డి నీకు? 319 రూపాయలకి ఏమొస్తుంది జగన్మోహన్ రెడ్డి? నీ ఇంట్లో వాడే నెయ్యి అదేనా? నువ్వు ఏ రోజైనా సరే ఆ నెయ్యిని టేస్ట్ చూసావా? ఏం మాట్లాడుతున్నావు? హిందువుల మనోభావాలతో ఆడుకుంటావా? లడ్డూ ప్రసాదాన్ని అపవిత్రం చేస్తావా? ఎంత ఘోరమైన విషయం ఇది. ఏ హిందువు కూడా సనాతన ధర్మం ప్రకారం దేవుణ్ణి పూజించే ఏ వ్యక్తి కూడా ఈ అంశాన్ని ఊరుకోరు. ప్రతి ఒక్కరికి ఈ విషయం తెలిసిన దాన్ని ప్రభుత్వం నిష్పక్షపాతంగా ఎంక్వైరీ చేయాలని అందరూ కూడా కోరటం జరుగుతుంది. త్వరలోనే ఎంక్వైరీ కంప్లీట్ చేసి ఇందులో ఎవరెవరైతే పాత్రలు ఉన్నారో ప్రతి ఒక్కళ్ళని శిక్షించేంత వరకు కూడా ఎన్డీఏ ప్రభుత్వం ముందుకెళ్తుందని తెలియజేసుకుంటా ఉన్నాం. ఏదైతే నెయ్యి విషయం ఉందో ఈ చాలా అంశం ప్రజలు తెలుసుకోవాలి. ఈరోజు మార్కెట్లో 600కి తక్కువ ఎక్కడా కూడా నెయ్యి దొరకదు.
అటువంటిది 319 రూపాయలకి తను నెయ్యి తీసుకొచ్చి పెట్టాడంటే అక్కడ దానిలో ఎంత కల్తీ నెయ్యి ఉందో మీ అందరూ కూడా తెలుసుకోవాలి. నేను చెప్తేనో ఇంకొకరు చెప్తేనో కాదు, ఇండియాలో ప్రఖ్యాత చెందిన సంస్థలు చెప్తా ఉన్నాయి ఇది నెయ్యి కల్తీ అని. ఆ సంస్థలు ఎన్నో రకాల ఫుడ్ విషయాల్లో ఎంక్వైరీ చేసి చెప్పినాయి, 1కి 4 సర్టిఫికెట్లు వచ్చినాయి. వాడిన నెయ్యి కల్తీ, వాడిన నెయ్యిలో రకరకాల పదార్థాలు ఉన్నాయి, అవి మా నోటితో మేము చెప్పలేమని క్లియర్గా చెప్తా ఉన్నారు. అయినా సరే జగన్మోహన్ రెడ్డి వీళ్ళ బంధువులైన ఇద్దరు రెడ్లని వెనకేసుకొచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు తప్ప దీని మీద ఎంక్వైరీ చేయండి, దీని మీద ముందుకెళ్దాం, అవసరమైతే దీని మీద ఎక్కడి దాకైనా మేము ఎంక్వైరీకి సిద్ధమని ఒక్క మాట మాట్లాడలేకపోతున్నాడు ఈ జగన్మోహన్ రెడ్డి. ఎందుకో తెలుసా? అతని ద్వారా తెలుసు. తద్వారా దీని ద్వారా అతనికి ఎన్ని డబ్బులు ముట్టినాయో, ఈ మధ్యలో వ్యవహరించిన వెల్లంపల్లి శ్రీనివాస్కి ఎన్ని డబ్బులు ముట్టినాయో ప్రతి అంశం కూడా వాళ్ళకి అన్నీ తెలుసు. కావున ప్రజలందరూ కూడా క్షుణ్ణంగా తెలుసుకోవాలి. లడ్డూని అపవిత్రం చేసిన జగన్మోహన్ రెడ్డిని ఏ విధంగా గుణపాఠం వెంకన్నస్వామి ఇంటికి పంపించారో, why not 175 అన్న వ్యక్తిని why not 17 కూడా లేకుండా చేశారు, అందరికీ తెలుసు. కానీ ఇంకొక విషయం కూడా మనం తెలుసుకోవాలి, ఈ లడ్డూ అపవిత్రం కావటం ఎవ్వరూ కూడా ఇంత ఈజీగా తీసుకోకూడదు, చాలా సీరియస్గా తీసుకోవాలి. ఎవరైనా సరే లోకల్లో ఉన్న వైసీపీ నాయకులు వచ్చి దీని గురించి మాట్లాడితే ప్రతి ఒక్కళ్ళు కూడా దీని గురించి ప్రశ్నించండి, ప్రతి ఒక్కళ్ళు కూడా దీని గురించి ప్రశ్నించాల్సిన అవసరం ఉంది. ఎందుకనంటే మనందరి మనోభావాలు చాలా కీలకమైన అంశం. దేవుడితో ఆటలాడుకున్న వ్యక్తిని ఎవరు కూడా చూస్తూ ఊరుకోరు. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో దీని మీద ఎంక్వైరీ చేసి నిష్పక్షపాతంగా ఎంక్వైరీ చేసి దోషుల్ని ప్రజల ముందు పెడతామని మరొకసారి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నా. Thank you.
సనాతన ధర్మం అనేది రాష్ట్రంలో పాటించలేదని చెప్పి అంటా ఉన్నారు.
సనాతన ధర్మాన్ని గత 5 సంవత్సరాల్లో ఎక్కడా పాటించలేదండి. మేము అదే చెప్తా ఉన్నాం. డే 1లో జగన్మోహన్ రెడ్డి ఎక్కడ ప్రచారం నుంచి అక్కడ ప్రమాణ స్వీకారం నుంచి మొదలుపెట్టాడో అతను గవర్నమెంట్ దిగేంత వరకు కూడా సనాతన ధర్మం ప్రకారం ఎక్కడా కూడా అతను ఏ కార్యక్రమం కూడా నిర్వహించలేదు. గుళ్ళల్లో జరిగే కార్యక్రమాల్ని కూడా తూచా తప్పకుండా చేయాల్సిన కార్యక్రమాలు దీప ధూప నైవేద్యాలకు కూడా సరైన డబ్బులు కేటాయించకుండా ఈ గత ప్రభుత్వం ఆడుకున్న విషయం అందరికీ తెలిసిందే. అతను కండవా ఈ పక్కేయాల్సి కూడా ఇంకో పక్కేసి అతను అందరినీ కూడా ఎగతాళి చేసిన సంగతి మీ అందరికీ తెలుసు. ఎక్కడైనా సరే కుటుంబ సమేతంగా గుడికెళ్ళి పట్టుబట్టలు పెట్టాలి ప్రభుత్వం తరపున, కానీ ఆ సనాతన ధర్మాన్ని విభేదిస్తూ నేను పెట్టిందే రూలు, నేను చేసిందే కరెక్టు అని చెప్పి అతను ఆ గుడి సెట్టిని ఇంటి దగ్గరే వేయించుకొని స్వామివారి ఆలయ సెట్టినే ఎగతాళి చేసిన వ్యక్తి ఈ జగన్మోహన్ రెడ్డి. ఆ రోజు దేవాదాయ శాఖ మంత్రిగా పనిచేసిన ఆ వెల్లంపల్లి శ్రీనివాస్ అనే వ్యక్తి ప్రజలందరికీ కూడా తెలుసు. ఏదైతే హిందూ ధర్మం ప్రకారం వ్యతిరేకంగా ఎవరైతే పనిచేశారో వారందరికీ కూడా సరైన గుణపాఠం త్వరలోనే తెలియజేస్తామని తెలియజేసుకుంటున్నాను.
అంటే మీరు వెల్లంపల్లి ఆరోపణలు ఏమైనా?
నిరూపిస్తానికి ఏమన్నా మీ దగ్గర సాక్ష్యాలు ఏమన్నా ఉన్నాయా?
మేము గతంలో కూడా చెప్పాం, ఇప్పుడు కూడా చెప్తున్నాం. వెల్లంపల్లి శ్రీనివాస్ చేసిన ప్రతి అతని మీద చేసిన మేము చేసిన ప్రతి ఆరోపణకి మేము ఈ రోజు కూడా కట్టుబడి ఉన్నాం. కానీ ఈ 100 రోజుల్లో అనేక ఇబ్బందులు, ప్రజలకున్న ఇబ్బందులు తీర్చటం ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకున్నాం. ఆ ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకున్నాయి ప్రజలకు ఇబ్బంది లేకుండా ప్రజల సమస్యలు తీరుస్తూ ఉన్నాం. తొందరలో ఏవైతే ఆరోపణలు మా దగ్గర సాక్ష్యాలతో సహా ఉన్నాయో వీటన్నిటి సంగతి ఎంక్వైరీ చేసి ప్రజల ముందు పెట్టి ఎవరైతే లోపల కూర్చున్నారో వారందరినీ కూడా ప్రజల ముందు వాళ్ళు చేసిన తప్పును తెలిసేలాగా ప్రజలందరికీ కూడా తెలియజేస్తామని కూడా తెలియజేస్తూ ఉన్నాం.
ఇంతవరకు ఈ వివాదం మీద భారతీ రెడ్డి గారు మాట్లాడలేదు. మీరు ఎట్లా చూస్తారు దాన్ని?
మేము ఇందాక కూడా చెప్పాం, జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఈ కార్యకలాపాలు అన్నీ కూడా భారతీరెడ్డి గారి కళ్ళల్లో ఆనందం చూడటానికి ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నాడు. హిందువులు కించపరచాలంటే భారతీరెడ్డి కళ్ళల్లో ఆనందం చూడాలని ఈ జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నాడు. ఒక మీడియా అధిపతిగా ఉండి సామాజిక బాధ్యత ఉన్న వ్యక్తిగా భారతీరెడ్డి గారు దీని మీద తక్షణమే స్పందించాలి. తన పేపర్ కానీ తన టీవీ కానీ అసలు ఈ లడ్డు వివాదం ఏంటి, దీని మీద ఆమె స్టాండ్ ఏంటి, ఆమె గుడికి ఎందుకు వెళ్ళలేదు, గుడి సెట్ ఇంట్లో చేసుకున్నప్పుడు వాళ్ళ ఆయనకి ఆమె ఏం చెప్పింది అని కూడా ఆమె రెస్పాండ్ అవ్వాల్సిన అవసరం ఉంది. సామాజిక న్యాయం తెలిసిన ప్రతి ఒక్క వ్యక్తి రెస్పాండ్ అవుతూ ఉన్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి కుటుంబ సభ్యురాలైన భారతీరెడ్డి మాత్రం ఈ రోజు వరకు కూడా దీని మీద సమాధానం చెప్పలేదు. తక్షణమే ఒక బాధ్యత కలిగిన వ్యక్తిగా భారతీరెడ్డి దీని మీద సమాధానం చెప్పాలని మేము కోరుకుంటా ఉన్నాం.
కరుణాకర్ రెడ్డి ఇవాళ వెళ్ళి నేను ప్రమాణ స్వీకారం చేస్తానని చెప్పి బయలుదేరతాడంట కొండ మీదకి.
చేయమనండి ఎవరైనా, దానికి ముందు ఒక మాట వెనక ఒక మాట కాదు. అతను ప్రమాణం చెయ్యాలి అని కోరుకున్నప్పుడు దానికి ఒక విధి విధానం ఉంటుంది. దేని మీద ఉంటుందో దాని మీద ఆయన గైడ్, ఆయన ముందుగా రిలీజ్ చేసి ప్రెస్ మీట్ పెట్టాలి కదా. ఏం జరిగింది అసలు ఆ టైంలో, ఆయన ఏం జరిగింది, ఈ నెయ్యి ఆర్డర్ ఇచ్చింది ఎవరి టైంలో, ఆ టైంలో ఆయన బయటికి రాడు, ఈయన బయటకు వస్తాడు. ఓ పక్కన హైకోర్టులో పిల్లేస్తారు. హైకోర్టులో సోమవారం మాట్లాడదామని చెప్పారు, సోమవారం ఎఫిడవిట్ ఫైల్ చేయమని చెప్పారు. సోమవారం ఎఫిడవిట్ ఫైల్ చేయకుండా సుప్రీంకోర్టుకి వెళ్ళారు. సుప్రీంకోర్టులో మళ్ళీ ఎఫిడవిట్. ఏదైతే న్యాయస్థానాన్ని కూడా తప్పుదోవ పట్టిస్తూ టైం ల్యాగ్ చేయాలన్న ఒక ఉద్దేశంతో సమయాన్ని వృధా చేయటం తప్ప వారికి న్యాయం జరగాలన్న ఉద్దేశం ఎక్కడా లేదు. హిందువుల మనోభావాల్ని తాకట్టు పెట్టి వారు ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించారు. అన్ని సాక్ష్యాలతో సహా ఉన్నాయి, ఉత్తుత్తి ప్రమాణాలు కాదు. వారు ఏదైతే ఈ 319 రూపాయలు నెయ్యి ఏదైతే ఉందో ఆ 319 రూపాయలు కొనే నెయ్యిని జగన్మోహన్ రెడ్డి ఇంట్లో వాడుతున్నాడా, లేదంటే అక్కడ చైర్మన్గా పనిచేసిన వారి ఇంట్లో వాడుతున్నారా, ఈ నెయ్యిని ఎవరింట్లో వాడుతున్నారు అది తెలియజేయాలి వాళ్ళు. ఏదైతే ఏఆర్ ఫుడ్స్కి సంబంధించిన నెయ్యి ఏదైతే ఉందో ఈ నెయ్యిని మీ ఇళ్లలో వాడారా, మీరు ఈ నెయ్యి ఈ రోజు కూడా వాడుతున్నారా, అసలు ఈ నెయ్యి ఎలా ఉందో మీరు రుచి చూసారా, దీని మీద మీరు సమాధానం చెప్పండి. పోనీ మీకు తెలిసిన ల్యాబ్ రిపోర్ట్లైనా సరే చేయించి ముందు ఆ నెయ్యిని మీరు టేస్ట్ చేసి మేము ఉందని చెప్పి అప్పుడు మీరు మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాం.